కొబ్బరి, బెల్లం, గోధుమ పిండితో హెల్దీ రెసిపీ ప్రిపేర్ చేశానండి. మీకు నచ్చినట్లయితే ఇలా ఒకసారి ట్రై చేసేయండి. కొబ్బరి ముక్కలు ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కొలుచుకోవాలి. ఒక రెండు కప్పులు వచ్చింది. రెండు కప్పుల కొబ్బరికి ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుంది. గిన్నెలోకి ఒక కప్పు బెల్లాన్ని, పావు కప్పు వాటర్ని వేసి గ్యాస్ స్టవ్ మీద పెట్టుకుని కరిగించుకోవాలండి. వాడు చూడండి సెల్ఫ్లో అన్నీ లాగేస్తున్నాడు. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. దానిలోనే రెండు కప్పుల కొబ్బరి వచ్చింది కదండి, అది యాడ్ చేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం కరగబెట్టి ఉంచుకున్న బెల్లం వాటర్ ఉంది కదండి, అది వేసేసుకోవాలన్నమాట. కొబ్బరి బెల్లం బాగా కలిసే వరకు కలుపుకోవాలి. అట్లా మొత్తం మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. ఎప్పుడు కూడా ఫ్రిడ్జ్లో కొబ్బరి చెక్కలు ఉన్నాయనుకోండి, ఆ ఐటెం చేసేయాలి ఈ ఐటెం చేసేయాలి అని ఆలోచించి చించి టూ డేస్ ఆగుతానండి. అవేమో పాడైపోతాయి అన్నమాట. ఇంకేది చేయను అనమాట వాటితోటి. కొబ్బరి తింటే దగ్గు అంటారు కదండి, కాకపోతే నేను ఎక్కడో చదివాను, దగ్గుకి కొబ్బరికి అసలు సంబంధమే ఉండదంటండి. చాలా హెల్దీ కదా కొబ్బరి. ఇప్పుడు యాలకుల పొడి వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక స్పూను నెయ్యి కూడా వేసుకోవాలి చివరిలోని. బాగా కలిసేలాగా కలుపుకొని దించేసుకోవాలన్నమాట. పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని రెండు కప్పులు ఉండేలాగా గోధుమ పిండి, కొంచెం టేస్ట్కి సరిపడ్డ సాల్టు, ఒక స్పూను నెయ్యి కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ పోసుకుని ఇట్లా కలుపుకోవాలి. పైన కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుని ఒక పావు గంట అలా వదిలేయాలన్నమాట. ఏదైనా ఒక కవర్ తీసుకుని దాని మీద నెయ్యి అప్లై చేయాలి. ముందుగా కలిపెట్టుకున్న పిండి ముద్ద ఉంది కదండి, దానిని చిన్న చిన్న ఉండలుగా తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొబ్బరి నూజు ఉండని పెట్టుకుని రౌండ్ బాల్లా చుట్టుకోవాలి. పైన ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదండి, అది తీసేసుకోవాలి. ఇప్పుడు పలుచగా చేసుకోవాలన్నమాట. చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవాలి, అప్పుడైతే బాగా వస్తుంది. ఇట్లా పలుచగా చేసుకున్న తర్వాత స్టవ్ పైన పెనం పెట్టుకున్నాం కదండి, దాని మీద నెయ్యి అప్లై చేసుకుని దాని మీద వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మీడియంలో పెట్టుకుని రెండు వైపులా కాల్చుకోవాలండి. నెయ్యి అప్లై చేసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో.
బాగా దోరగా కాలే వరకు ఉంచాలన్నమాట. మిగతావి కూడా ఇంకా అలాగే చేయాలి. ఒకటి కాలుతుండగా ఇంకొకటి అలా చేసేసుకున్నాను. మిగతావి కూడా ఇలా కంప్లీట్ చేసేసుకున్నానండి. ఆయిల్ యూజ్ చేయకుండా చేశాను కాబట్టి ఇది హెల్దీ రెసిపీ అనే చెప్పొచ్చు. నా వీడియో మీకు నచ్చినట్లయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. ఉంటాను మరి, బాయ్ బాయ్.